ఉదయం ఎనిమిది గంటలు.
అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా.
ఇంట్లో నలభై నుంచి యాభై మంది ఓట్ల ఓటర్లు ఉండడము.
ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా. శాంతి కపోతపు కుత్తుక తెంచి తెచ్చిన బహుమానం ఈ రక్తపు సింధూరం. నీ పాపిటలో భక్తిగా దిద్దిన ప్రజలను చూడమ్మా, ఓ పవిత్ర భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
చేద్దామా. నిత్యం కొట్టుకు చచ్చే జనాల స్వేచ్ఛను చూద్దామా, దాన్నే స్వరాజ్యమందామా. కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. అలాంటి జనాల తరఫున ఎవరో ఎందుకు పోరాడాలి, పోరి ఏమిటి సాధించాలి?
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా. అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా. ఆత్మ వినాశపు అరాజకాన్ని స్వరాజ్యమందామా, దానికి సలాము చేద్దామా.
इंजीनियर से आज एक एक को एक लाख चालीस हजार का तनख्वाह मिल रहा वैसे।
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
Vote Chori గద్దె చోర్ అనే నినాదంతో.
అన్యాయాన్ని సహించని శౌర్యం, దౌర్జన్యాన్ని దహించే ధైర్యం, పారడవులలో క్రూర మృగంలా దాక్కుని ఉండాలా, వెలుగుని తప్పుకు తిరగాల. శత్రువుతో పోరాడే సైన్యం శాంతిని కా.